వచ్చిన వాళ్ళందరి నమస్కారం ఇట్లనే అన్నిసార్లు సహకరించండి బ్రహ్మాండంగా చదువుదాం ఈ ఊర్లో డబ్బులు కూడా కుదవలేదు నేను నిజంగా అడిగితే ఇస్తే అది చాలామంది ఉన్నారు అర్థమైందా పవన్ బ్యాంక్ అంతా పోయింది కాళ్ళు కడుపు పట్టుకొని తెచ్చినాం ఇప్పుడు ఐదు లక్షలే అప్పిస్తున్నారు ఇప్పుడు ఏమైంది ఒక్కోటి కోటి డిపాజిట్ చేయాల చేస్తే ఇరవై లక్షలు ఇస్తారు అది కూడా తెచ్చినాం అన్న సరే కోటికి ఏం చేయాలో అర్థం కాలేదు స్కూల్ టీచర్లు అందరిని పిలిస్తే ప్రిన్సిపల్స్ని పిలుస్తుంది పాపం వచ్చేది చెప్తే ఆయా దీనికి వడ్డీ రాదు కానీ మీ డబ్బులు బాండ్ ఇస్తారు అప్పుడే మొదలుపెట్టినారు అంటే రేపు నెలకంతా ఇరవై లక్షలు ఇరవై లక్షలు అండి ఏం తమాషా ఈ కాలంలో విత్ లిమిటెడ్ ఇవన్నీ కానీ పోయింది సార్ ఏదో అయింది అయిందని నడిచిపెట్టండి గుంటకాల్లో బ్రాంచురా ఏరాంత తగ్గునకూడదు మనం ఏ ఆలోచన కొద్దిగా చూద్దాం ఎట్లా కాదు డిపాజిట్ అందుకే ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తాను మండలాలు కూడా డిపాజిట్ ఎక్స్టెండ్ చేస్తానా పట్టించుకోండి నుంచి ఊర్లో కూడా అన్ని మైకిలు పెట్టిస్తానా ఒక ఆరు లక్షలు అవుతుంది ఏమని ఒరే నాయనా వేస్తారో పేపర్ అవుతారా పేపర్ అవుతున్నారు పేపర్ అయిద్దారా ఒరే నాయ సైకి ఇట్ట ఇట్టబెట్టి సక్క పెట్టరా చక్క పెట్టరా ఏం చెప్పటో కానీ ఎంత చెప్పు శివుని తోడు ప్రమాణం దేవుని మన ఊర్లో చాలా మేలు వేరే ఊర్లకు మనం నైంటీ పర్సెంట్ ముందున్నాం ఎందుకురా జగ్గి చెప్పురా అట్ట కాదు యూ హా సీన్ ద వరల్డ్ మీరు ప్రపంచం చూసిన ఎందువల్ల ఆ నల్లబండలకు తినేటి వల్ల గుజరాత్కి పోయినారు ఇట్లా కేరళకు పోయినారు ఈ పొద్దు మన ఊర్లో ఇండ్లు ఉన్నాయి రా రాదానండి ఆ ఊర్లో ఉన్నాయో అదే ప్రపంచం చూడండి అనేది చూసిన తర్వాతనే మనం కూడా ఇట్లుండాలనుకుంటాం దేవుడు చిన్న వరం ఈ ఊరికి ఏదో బ్రహ్మాండం దేవుడిచ్చిన వరం ఏమప్ప ఎందుకు కట్టాలప్ప స్వామి ఈడే ఎందుకు కట్టాలి గుడి ఆడెందుకు కట్టాలి రెండు గుళ్ళు కట్టినారు ఎందుకు కట్టినారు అప్పుడు విజయనగర సామ్రాజ్యం కుద్దెలు జరిగినాయంటే అది ఆ కాలకు వాస్తులు గీస్తులు అన్నీ ఇంకేమి ఉంటూ ఉన్నాయి అప్పుడు మీ యొక్క ఇవి ఇప్పుడు ఏదో చెప్తూవే దక్షిణానికి అని ఒక పద్యం మాది మళ్ళీ పడదు సత్తా ఇస్తాడు రా సత్తాయిస్తాడు పెళ్లికి ఉందో చెప్తాడు ఏ నీ మాదిరి హైదరాబాద్ అయితేరా నవంబర్ తొమ్మిది నవంబర్ పదకొండు నవంబర్ హైదరాబాద్ వాళ్ళని పాసువులా పెళ్లి చేయటం ఏంటి అని చెప్పి సత్తాయిస్తారు కరెక్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కుదురు వాళ్ళ ఫోటోలుగా సరిపోతుంది హైదరాబాద్ లో వీడికి ఒకసారి ప్రభాకర్ రెడ్డి అని ఆయన ఎవరు నంబల కూలకు ఓబుల్ రెడ్డి మండలంలో ఓబుల్ రెడ్డి అని ఇద్దరు ఉన్నారంట దాడి పైకి వెంపర్లేదు ఇద్దరు ఉన్నారంట వాళ్ళు ఇద్దరితో పెద్ద ఇబ్బంది ఉంటుంది కదా ఆయన ఎవరు ఎవరుద్దరు అంటే ఆ జేసీ సోదరులు ఆయన పెద్ద ఇబ్బంది కదా చిన్న ఆయన పెద్ద ఇబ్బంది అంట కదా అంటే ఏమంటా అంటే ఏమంట అంటే లేదంటే నీచు రిక్వెస్ట్ అంటే అదే మీకు తెలిసింది వాళ్ళకే వాళ్ళకి తెలియదు ఆయన చేసే పని ముసవాళ్ళ దగ్గర నుంచి బజార్ బజార్లో పూల చుట్టూ సౌందర్యంగా తీర్చిదిద్దినారు అవన్నీ చెప్పినాక అవేది మేము ఫ్రెండ్స్ లేదు ముందే చెప్పితే మాట్లాడినా ఉంటుంది ఎక్కడి ఇవన్నీ చెప్తాను కదా కదా ఆ రోజు వినాయక సామ్రాజ్యంలో వాళ్ళు ఏదో మాకుడే ముక్కలు చదువుకునే సమే కుదేళ్ళు కుక్కలు జరిగినాయన్నారు సో దీల్ దట్ ఈ పవర్ఫుల్ మరి ఎంత దూరం వాళ్ళు వచ్చి ఇక్కడ ఇది సామిచ్చినారు అది ఇది అంటే రెండు సామించిన అంటే అర్థం మేమే తల ప్రభావం ప్రమాదంగా ఉంది ఈ ఊర్లో నల్లబండలు యొక్క ఇది ఉందా మైండ్స్ ఉన్నాయా ఆడున్నాయి అసలు గ్రెనే మున్నూరు నన్ను మంది కిలోమీటర్ మీద తెచ్చుకోవాల ఈ బొద్దు అన్ని ఫ్యాక్టరీలు మన దగ్గర ఉండి రా మేటరీలు ఆడుంది ఎంత కన్వేర్ వేసుకున్నారు చల్ల ప్రభావం అర్థమైంది ఈ బొద్దు అల్ట్రాటెక్ వాళ్ళు నెక్స్ట్ ప్లాంట్ ఆడేస్తారు కర్నూలులో ఇస్తాను ఎందుకు ధైర్యం వచ్చింది అంటే మార్పులు ఉన్నాయి నిజము స్థల ప్రభావం ప్రతి ఒక్కటి తాడిపత్రుడు పుట్టినవాడు ప్రతి ఒక్కడు పుణ్యత్తుడు ఏమన్నా అనుకోండి మన ఊళ్ళో ముస్లిమ్స్ ఉంటారు చాలా హీనంగా ఉంటారు అట్లాంటిది లారీలు వచ్చా లారీలు వస్తాను వర్క్ షాప్లో వచ్చా వర్క్ షాపులో వస్తాను ఇవి వచ్చా అవి వచ్చా ఇవి ఓనర్లు అయినారు స్థల ప్రభావం ఉంది అందుకే ఈరోజు మనం కూడా ఇక్కడ కూర్చున్నాము మీరు కూడా ఇక్కడ ఎందుకు కూర్చున్నారు సంకల్పము అక్కడి నుంచి వస్తుంది నాయన మీరు చేయాలా పోని శ్మశానం ఇట్లా పక్కన ఉండేది ఏమన్నా ఉందా సో సహకరించండి నేను దొంగ నా కొడుకుని గలీజ్ నా కొడుకుని సహకరించండి సహకరించండి కఠినమైన వ్యక్తి అంతే నా అందుకే ఆ జగదీశర్ రెడ్డి గారు మాటలు తప్పు కానీ ఏమి కాదు నయననుకునేం కాదు జర్మనీలో ద హయ్యస్ట్ కార్స్ ఆడి బిఎమ్డబ్ల్యూ మర్సిడీస్ మీకు తెలుసా ప్లేన్లు కూడా తయారు చేస్తారు వై బికాస్ ఆఫ్ నాజీ నేను కఠినంగా ఉండే ఈ వద్దు మీరు కప్పేస్తున్నారు బయటికి చెప్పండి ఇంకా రెండు సంవత్సరాల్లో ఈ ఊరు ఎవడో ఉన్నారో నా కోరిక నిజంగా మీరు ఎవరన్నా ముందుకు రండి అన్న ఇది బాగుందండి నేను చేయకపోతే తు అనండి డబ్బులతో పని కాదు మీతో పని అవుతుంది మీరంతా సహకరించండి చూడు ఎంత కాదు అవుతూ తక్కువ జగి ఒక జీ పవలయ్యారంటే తెచ్చిస్తాడు ఎవరు నమ్మకం లేదు మంచోళ్ళ మీద ఇప్పుడు నేను కనిపిస్తాను నాకు కనపస్తాది మీరంతా మంచోళ్ళు నాతో డబ్బులు ఉండొచ్చు క్షమించండి డెబ్బై మూడు ఒకసారి వస్తారు నేను చెప్పకూడదు గుడికాడ యా కర్మ ఇంకోటి ఈ కాలంలో ఎవరికి ఎవరు లేరు ఈ అమ్మ ఈ ధర భూమి ధర పెరిగి తెచ్చింది ఏ పంచాయతీ ఉంటాయి కానీ ఒకటి అవన్నీ నిలిచిపెట్టండి ఎవరు గుండే బాధలు ఉంటాయి పోతాయి దయచేసి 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 మీకు ఏది కనిపిస్తే ఇది అన్న ఇది బాగుంటుంది అండి రండి ఊరికి ఇంట్లో కూర్చోద్దండి ఇంప్రూవ్